ఇగోండి, ఇటువంటి వాటిల్లో చాలామంది షో మొక్కలు పెంచుతారు. ఇగోండి మా టోనీ ఇది ఏం చేస్తుందంటే దొంగ పని చేస్తుంది. అయితే ఒకరు కామెంట్ పెట్టారండి, దొండపాదు విత్తనాలు ఎలా అండి అని అడిగారు. హలో అండి, Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. ఏంటి మొద్దు ఇలా మోసుకొస్తున్నాను అనుకుంటున్నారా? ఈ మొద్దుతో నేను ఒక ప్రయోగం చేయబోతున్నాను. అదేంటంటే, ఇది మా ఇంటి పక్కన కరెంటు తీగలకు అడ్డం వస్తుందని కరెంటు వాళ్ళు కట్ చేసి పక్కన పడేశారు. అయితే దీన్ని చూసి నేను మనకు ఉపయోగపడుతుంది మిద్దె తోటలో అని తీసుకొచ్చానండి. ఇది ఒక ప్రయోగం చేయబోతున్నాను. ఈ ప్రయోగం అందరికీ ఉపయోగపడేది. ఈ video మాత్రం మీ అందరికీ ఉపయోగపడుతుంది అండి, అందరూ చూడవలసిందే. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను ఈ మొద్దుని అందంగా డెకరేట్ చేస్తున్నానండి. అయితే దీన్ని నా దగ్గర మిగిలిపోయిన కొంచెం పెయింట్ ఉంది, ఇదిగోండి ఈ కలరు. నా దగ్గర ఈ కలరే ఉంది, ఇది వేస్తున్నాను. మీ దగ్గర ఏదైనా వేరే కలర్ ఉంటే వేసుకోవచ్చు. మిగిలిన కలర్ కాబట్టి దీనికి వేస్తున్నాను, మీకు చూపిస్తాను. ఇగో మా మనవడు వచ్చాడండి మధ్యలోకి. నేను కూడా వేస్తాను తాత అని అడిగాడు. బ్రష్ ఇచ్చానండి. వేస్తుంటే నా బ్రష్ లాక్కొని వేస్తున్నాడండి చూడండి. ఈ పనే కాదండి, పిల్లలకి మనం చేసే ప్రతి పనిలో ఇన్వాల్వ్ చేస్తే మంచిదండి. నేను చేసే ప్రతి garden పనిలో మా మనవడిని ఇన్వాల్వ్ చేస్తానండి. మీరు కూడా మీ పిల్లలకి garden పని అలవాటు చేయండి. ఇదిగోండి, నేను ఈ బకెట్ తీసుకున్నాను. మీ దగ్గర బకెట్ లేకపోతే ఇంకేమైనా టబ్ లాంటివి ఏమైనా ఉంటే తీసుకోండి. ఈ మొక్క దీంట్లో పెట్టుకొని, ఈ కంకర ఉంది కదా, ఈ కంకరు ఇసుక కలుపుకున్నాను. దీంట్లో ఒక గంప కంకర తీసుకున్నా, ఒక గంప ఇసుక తీసుకున్నా, ఒక 5 కేజీలు సిమెంట్ తీసుకున్నానండి. అన్నీ కలుపుకున్నాను. కలుపుకొని దీన్ని దీంట్లో ఇలా వేసుకుంటున్నాను. ఇదంతా డెకరేట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగ బకెట్ నిండా సిమెంట్ వేసుకొని కంకర సిమెంట్ కలుపుకొని దీంట్లో ఫిల్ చేసుకున్నాను. దీన్ని లెవెల్ చేసుకున్నాను. ఈ మొక్కకి మొత్తం కలర్ వేసుకున్నానండి. ఎటువంటి తక్కువ ఖర్చులో మనం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టకుండా తక్కువ ఖర్చులో మన మొక్కలు, తక్కువ ప్లేస్లో మనం మొక్కలు ఒక ఫీట్ జాగాలో 20 మొక్కలు పెంచుకునే పద్ధతి మీకు చూపిస్తాను. నా దగ్గర కలర్ ఉంది కాబట్టి కలర్ వేసుకున్నాను. మీకు కలరు వేసుకున్నా పర్లేదు, వేసుకున్నా పర్లేదు. అయితే ఇటు కొమ్మలు ఉన్నాయి చూసారా, ఈ కొమ్మల్ని ఇటు ఉన్నాయి, ఇటు లేవు కొమ్మలు. ఇటు కొమ్మలు ఉంటే బాగుండండి, కొమ్మలు లేవని నేను మేకులు కొట్టుకున్నా. ఎందుకంటే ఒకే సైడ్ మనం మొక్కలు పెడితే అటు పడిపోతుందని, ఒరుగుతుందని నేను ఈ విధంగా మేకులు కొట్టుకున్నాను.
ఇదిగోండి, నా దగ్గర కొన్ని మొక్కలు ఉన్నాయి, మీకు చూపిస్తాకి. ఇలా దీనికి ఒక వైరు ఒక 30 రూపాయలు పెడితే ఈ వైర్ వస్తుందండి మనకి. ఈ వైర్ కట్టుకొని ఇట్లా దీన్ని ఇలా హ్యాంగింగ్ చేసుకుంటా కానీ ఇలా కట్టుకున్నాను. అయితే ఇది కాకుండా మన దగ్గర ఉన్న దాంట్లో ఎటువంటి ఖర్చు లేకుండా మనం చేయాలి కాబట్టి మన ఇంట్లో వేస్ట్గా పడేసిన ఇటువంటి కొన్ని స్టీల్వి మనం వాడకుండా ఉంటాయి, అవి కూడా మనం పడేయకుండా దీంట్లో కూడా మనం మొక్కలు పెట్టుకోవచ్చు అండి. అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను మొక్కలు ఎట్లా పెట్టుకోవాలి. దీంట్లో ఆల్రెడీ దీంట్లో ఉన్నాయి కాబట్టి మీకు చూపించలేదు. దీంట్లో మీకు మొక్క ఎలా పెట్టాలో మీకు చూపిస్తాను. మనం ఖర్చు లేకుండా చేస్తున్నాం కాబట్టి మనం ఇంట్లో పడేసిన వేస్ట్ ఉంటాయి చూడండి, స్టీల్ బేసిన్లు, ఇవి కొంతమంది వాడని ఉంటాయి. అలాంటివి తీసుకొని ఇట్లా నేను హోల్స్ పెట్టుకున్నాను అండి. మేకుతోని ఒక 3 హోల్స్ పెట్టుకున్నా. దాని వైరు తీసుకొని 10 రూపాయలు ఇస్తే వైర్ ఇస్తారండి. ఇది తీసుకొని ఇలా మూడేసుకొని కట్టుకున్నాను. అయితే ముందుగా దీంట్లో కొంచెం కొబ్బరి పీస్, ముందుగా ఒక చిన్న ఇక్కడ సెంటర్లో కూడా ఒక హోల్ పెట్టండి వాటర్ పోవడానికి. ఈ పెంకు ఇట్లా పెట్టుకొని కొంచెం కొబ్బరి పీస్ ఉంటే కొబ్బరి పీస్ వేసుకోండి, లేదంటే కోకోపీట్ ఉంటే కోకోపీట్ వేసుకోండి. నా దగ్గర కొబ్బరి పీస్ ఉంది కాబట్టి మనం కొనకుండా చేయాలంటే కొబ్బరి పీస్ వేసుకోండి, లేదు కొనుక్కోవాలనుకుంటే మీరు కోకోపీట్ వేసుకోవచ్చు. ఇదిగోండి, కొంచెం మట్టి తీసుకొని, నా దగ్గర మేక ఎరువు ఉందండి, నా దగ్గర ఉంది కాబట్టి కలుపుకుంటున్నాను మేక ఎరువు. లేదు మీ దగ్గర కిచెన్ వేస్ట్ ఉంటే కిచెన్ వేస్ట్ కలుపుకోండి, లేదనుకుంటే కోకో ఇది కంపోస్ట్ ఉంటే కంపోస్ట్. అంటే నేను మీకు చూపిస్తాక ఇది అవన్నీ రెడీ అయి ఉన్నాయి కాబట్టి ఇది ఒకటి చూపించాలని శాంపిల్కి మీకు చూపిస్తున్నానండి. మన మిద్దె తోట కాబట్టి మనం ఎక్కువగా మట్టి ఉపయోగించకూడదండి, తక్కువ మట్టిలో మొక్కలు పెంచుకోవాలి. ఎక్కువ మట్టి వేస్తే మనకి బరువు అవుతుంది కాబట్టి మనం లైట్ వెయిట్లో ఉండాలి కాబట్టి మనం మట్టి తక్కువ వేస్తున్నాం, తక్కువే ఉండాలండి, ఎక్కువ మట్టి ఉండకూడదు. ఇదే కాదండి, మనకి మన దగ్గర ఏవి కొనకుండా ఖర్చు లేకుండా చేయాలనుకుంటే, ఇదిగోండి మనం ఖర్చు లేకుండా పెంచాలనుకుంటున్నాం కాబట్టి చూసారు, అది ఆయిల్ can అండి, 5 లీటర్ల ఆయిల్ can వేస్ట్గా ఉంది. దీన్ని ఏదైనా కట్ చేసుకొని మనం ఇది ఇక్కడ ఇక్కడ హోల్స్ పెట్టుకొని హ్యాంగింగ్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా మొక్కలు పెట్టుకోవచ్చు. ఇదే కాదండి, ఇంకా మీకు చూపిస్తాను, ఇంకోటి ఉంది. ఇట్లా వాటర్ బాటిల్ సగం కట్ చేసుకొని ఒక చిన్న హోల్ పెట్టుకొని ఇక్కడ ఒక హ్యాంగింగ్ ఒక తాడు కట్టుకుంటే సరిపోతుందండి. దీన్ని కూడా మనం దానికి ఇప్పుడు మేము మీకు చూపిస్తాను ఎలా కట్టాలో ఆ విధంగా పెట్టుకోవచ్చు, ఎటువంటి ఖర్చు లేకుండా. ఇదిగోండి, ఇటువంటి వాటిల్లో చాలామంది షో మొక్కలు పెంచుతారు. షో మొక్కలు కాదు, కూరగాయల మొక్కలు కూడా పెంచుకోవచ్చు అండి. చాలామంది అనుకుంటారు కూరగాయల మొక్కలకి ఎక్కువ మట్టి కావాలి, వెయిట్ ఎక్కువ వస్తుందని చాలామంది వెయిట్ వస్తుందని ఎక్కువగా సో మొక్కలు పెంచుతారు. కానీ వెయిట్ లేకుండా వెయిట్లెస్లో కూరగాయల మొక్కలు కూడా పెంచుకోవచ్చు. ఇదిగోండి, నేను ఈ డబ్బాలో పెట్టాను. ఎక్కువ మట్టి లేదు దీంట్లో, కొంచెం కొబ్బరి పీసు వేసుకున్నాం, కొంచెం మట్టి వేసుకున్నాం. చూడండి, టమాటా మొక్క పెట్టాను. ఈ రోజుల్లో టమాటా ఇప్పుడు ఎంత ఉంది? 100 రూపాయలు ఉంది టమాటా కిలో. చూసారా, మనం ఇంట్లో పెంచుకుంటే ఆల్రెడీ పూత పోస్తుంది. చూసారా, చిన్న డబ్బాల్లో కూడా మనం మొక్కలు పెంచుకోవచ్చు, కూరగాయలు పండించుకోవచ్చు. ఇదిగోండి, ఈ చిన్న డబ్బాలో నేను 2 మొక్కలు పెట్టానండి. ఇది లిల్లీ మొక్క, ఇదేమో టమాటా. ఇలా 2 విధాలుగా మనం పెట్టుకోవచ్చండి. అంతేకాకుండా ఇది చూడండి, ఇది ఇదిగోండి ముల్లంగి మొక్క. ఇది తక్కువ మట్టి వేసాను నేను, తక్కువ మట్టి, తక్కువ వెయిట్లెస్లో మనకి బరువు కూడా ఎక్కువ ఉండదండి. చూడండి, ఒక ఏలుతో లేపొచ్చేది, ఎంత చక్కగా కాస్తుందో వెయిట్లెస్లో. అది ఇంకా ఇది ఒక టమాటా మొక్క. ఇదిగోండి ఆకుకూరలు, గోంగూర వేసాను, గోంగూర మొక్క ఇది. ఇది చామంతి పూల మొక్క కూడా వేసానండి. ఇదిగోండి, ఈ విధంగా వైర్లు కట్టుకున్నాక మనం దీన్ని ఇలా హ్యాంగింగ్ చేసుకోవచ్చండి. ఇలా ఈ విధంగా హ్యాంగింగ్ చేసుకొని మనం 20 మొక్కల దాకా పెట్టుకోవచ్చండి. నేను కొన్ని మొక్కలు రెడీ చేశాను కాబట్టి పెడుతున్నాను, మీకు చూపిద్దామని. అయితే ఒకళ్ళు కామెంట్ పెట్టారండి, దొండపాదు విత్తనాలు ఎలా అండి అని అడిగారు. దొండపాదుకి విత్తనాలు ఉండవండి. నేను దాన్ని ఎట్లా నాటాలో మీకు చూపిస్తాను, ఇటు రండి. ఇదిగోండి, దొండపాదు గురించి అడిగారు కాబట్టి చూపిస్తున్నాను. దొండపాదుని ఎవరినైనా అడిగితే ఇస్తారు మీకు. ఇలాంటి కాడ ఉన్న దాన్ని తీసుకొని ఇంత ముక్క కట్ చేసుకొని, చిన్న ముక్క కట్ చేసి ఇమ్మంటే ఇస్తారు. దాన్ని తీసుకొచ్చి మొక్క దాన్ని పాతుకుంటే మీకు మొలుస్తుందండి, కాపు బాగా ఇస్తుంది. ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. మనం ఎన్ని మొక్కలైనా తక్కువ జాగాలో మనం మొక్కలు పెంచే పద్ధతి చెప్తున్నానండి. చాలామంది అనుకుంటారు, అరే నాకు స్థలం లేదు తక్కువ, కానీ చాలామందికి ఉత్సాహం ఉంటుంది మొక్కలు పెంచాలి అని. అలా అనుకున్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుందండి. ఇది వరకు నేను 15 రోజుల క్రితం పిట్టగోడ మీద పాదులు ఎలా పెంచాలో మీకు చూపించానండి. అది ఇప్పుడు 15 రోజులు అయింది. ఇప్పుడు పాదులు వచ్చి డైరెక్ట్గా పెద్దగా అయినాయి పాదులు. దాని పూత రెడీగా ఉందండి కాపు కాస్తాకి. ఇవాళ మీకు చూపిద్దామని ఆ రోజు వేసిన పాదుల్ని ఎలా వచ్చినాయో, కాపుకి రెడీగా ఉందండి పూతకి. మొత్తం పెట్టినవన్నీ వచ్చినాయండి. ఇదిగోండి, ప్రతిదీ కూడా మీకు మొన్న పెట్టిన మొక్క పాదులు మీకు చూపించాను కదండి, అలా ప్రతిదీ కూడా పెట్టిన తర్వాత మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత చూపిస్తున్నానండి. అయితే ఇలాంటి వీడియోలు మీకు ఎన్నో చూపిస్తాను. ఇలాంటి ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, మా టోనీ ఇది ఏం చేస్తుందంటే దొంగ పని చేస్తుంది. మాకు అక్కడ ఆకుకూరల మొక్కలు పెట్టాను నేను, చూపిస్తాను. ఆ మొక్క ఒక్కొక్కటి పీక్కొని తినేస్తుందండి. ఇదిగోండి, ఇక్కడ ఈ కొత్తిమీర మొక్కలు ఉన్నాయండి. పెట్టిన మొక్కల్ని తీసుకొని పీక్కొని తినేస్తుంది, మీకు చూపిద్దామని.
ఇదిగోండి, మా ఛానల్ తరపు నుంచి సేల్ చేస్తున్నాను మొక్కలు కావాల్సినటువంటి. ఇది జీవ అమృతం అండి, ఘనజీవ అమృతం అండి. ఇది ఆవు మూత్రం. ఈ మూడు కూడా మొక్కలకి చాలా పోషకాలు ఇచ్చేటివి. ఈ కాంబో ప్యాక్లో 1 లీటరు జీవ అమృతం, పావు లీటరు ఆవు మూత్రం, ఘనజీవ అమృతం 5 వస్తాయండి. ఈ స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మీరు మెసేజ్ చేయండి.
ఇంటికి ఒక చెట్టు, మనిషికి ఒక మొక్క నాటుదాం. హాయిగా స్వచ్ఛమైన గాలిని పీల్చుకుందాం.